నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని యేసుక్రీస్తు ప్రభులు వారు సెలవిస్తూ ఉన్నారు. నిజమే, ఈరోజు మనము నమ్మగలిగితే మనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. యేసుక్రీస్తు ప్రభు యందు మనము విశ్వాసం ఉంచినట్లయితే మనకు అసాధ్యమైనదంటూ ఏది లేదని లేఖనము సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నిజముగా దేవుడు చెప్పినట్లుగా నువ్వు గనక ఆయన యందు విశ్వాసం ఉంచితే నిజంగా నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు. అందుకనే దేవుడు ఒక మాట అంటాడు, ఆ కొండను చూచి ఎత్తబడి సముద్రములో పడవేయబడునుగాక అంటే అది జరుగును అని చెప్పబడుతూ ఉంది. నిజంగా ఈరోజు నీ జీవితంలో ఏ కొండ అయితే ఉన్నదో, నీ యొక్క కుటుంబంలో ఏ కొండ అయితే అడ్డుగా ఉన్నదో ఆ కొండతో ఈరోజు దేవుడు అంటున్నాడు, విశ్వాసముతో నువ్వు మాట్లాడు, ఆ కొండ ఎత్తబడి సముద్రములో పడునుగా కానీ నువ్వు నీ నోటి ద్వారా పలికినట్లయితే అది జరుగునని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. భౌతిక సంబంధమైన కొండ కాదు, కానీ ఈరోజు కొండకి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ సమస్య అయినా, ఆ అనారోగ్యమైన, ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా, ఆ అవమానమైన, ఆ కోర్టు ప్రాబ్లం అయినా, అది ఏదన్నా సరే ఈరోజు నువ్వు మాట్లాడమంటున్నాడు దేవుడు. నువ్వు విశ్వాసముతో పలకమంటున్నాడు. నువ్వు గనక విశ్వాసముతో ఆ కొండను చూచి ఎత్తబడి సముద్రములో పడునుగా కానీ యేసునామములో చెప్పినట్లయితే ఖచ్చితంగా ఆ సమస్య నుంచి నువ్వు విడుదల పొందుతావు. అది నీకు దేవుడు ఆ యొక్క కృపను అనుగ్రహించి ఉన్నాడు. నువ్వు విశ్వాసముతో ఆ మాట పలికినట్లయితే కార్యములు జరుగుతాయి. అందుకనే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఈరోజు యేసునందు విశ్వాసముంచి ఏ కొండ అయితే నీ ఎదుట ఉన్నదో ఆ కొండతో నువ్వు మాట్లాడు, విశ్వాసముతో చెప్పు, ఎత్తబడి సముద్రంలో పడవేయబడునుగా కానీ ఖచ్చితంగా దేవుడు నీ ఎడల కార్యము జరిగించునుగాక. ఆమెన్. Praise the Lord.